Welcome to జనం కోసం J5 TV. భక్తి శ్రద్ధలతో స్వామివారికి తిలతైల అభిషేక పూజలు. బిజినపల్లి మండల పరిధిలోని నందివడ్డెమాన్ గ్రామంలో జ్యేష్ఠమాస నవమి శనివారం నాడు శ్రీ శారదా సప్త జ్యేష్ఠమాత సమేత శనేశ్వర స్వామికి ప్రత్యేకంగా తిలతైల అభిషేక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు డాక్టర్ గవమఠం విశ్వనాథ శాస్త్రి మాట్లాడుతూ ఈ జ్యేష్ఠ మాసంలో శనేశ్వర స్వామికి పరమశివునికి పూజలు చేయడం విశేష పుణ్య ఫలితమన్నారు. భక్తులు శనిగ్రహ శాంతి కొరకు శనేశ్వర స్వామిని నువ్వుల నూనె, జిల్లేడు పూలు, జమ్మి, జిల్లేడు ఆకులతో ఈరోజు స్వామివారిని పూజించారని అన్నారు. అనంతరం బ్రహ్మసూత్రం గల పరమశివునికి ఈరోజు భక్తులచే రుద్రాభిషేక పూజలు, అర్చనలు ప్రత్యేకంగా నిర్వహించినట్లు ఆయన తెలిపారు. గణపతి, నందీశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ వి గోపాలరావు, ఆలయ కమిటీ సభ్యులు వీరశేఖర్, ప్రభాకర్, పుల్లయ్య, ఆలయ అర్చకులు గవమఠం శాంతికుమార్, ఉమామహేశ్వర్, జయంతి సిబ్బంది, గోపాల్ రెడ్డి, భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నవమి పర్వదివసే శ్రీ జ్యేష్ఠాదేవి సమేత సార్ధ సప్త శనేశ్వర మహాస్వామి తిలతైలాభిషేకం తిల అర్చన ప్రదక్షిణ పూజాంచ కరిష్యే. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయ మార్తాండ సంభూతం త్వం నమామి శనైశ్చర్యం శని అరిష్టేంటు సంప్రాప్తే శని పూజాంచ కారయేత్. శని ధ్యానం ప్రవక్ష్యామి ప్రాణ పీడోప శాంతహే. మా ప్రాణానికి.